Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మాతృ మూవీ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లో దివ్య నిద్రపోతూ ఉండగా తనకి తనను చేసుకోబోయే భర్త ఫోన్ చేసి, దివ్య నిన్ను చూడాలని ఉంది, ఒకసారి ప్లీజ్ అర్జెంటుగా బయటికి రావా అని అంటూ ఉంటాడు. అయితే దివ్య మాత్రం నాకు బాగా నిద్ర వస్తుంది, ఇప్పుడు రాలేను, రేపు కలుస్తాను అని అంటూ ఉంటుంది. దివ్యని చేసుకోబోయే తన భర్త మాత్రం ప్లీజ్ దివ్య, నిన్ను చూడాలని చాలా ఆశతో ఇక్కడి వరకు వచ్చాను, నువ్వు రాకపోతే నేనే లోపలికి వస్తాను అని అంటూ ఉండడంతో దివ్య వెంటనే తన ఇంట్లో నుంచి బయటికి వచ్చి చూడగా అక్కడెక్కడా కూడా తనను చేసుకోబోయే తన భర్త కనిపించడు. దాంతో దివ్య వెంటనే తనకు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. దాంతో దివ్య అక్కడి నుంచి తిరిగి వెళ్ళబోతూ ఉండగా సడన్ గా అక్కడ ఉన్న లైట్స్ అన్ని కూడా ఆగిపోతాయి. దివ్య చాలా భయపడుతూ ఉండగా సడన్ గా అక్కడికి చాలా మంది మాస్క్ వేసుకున్న వాళ్ళు వచ్చి ఆ దివ్యాని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లిపోతారు. కట్ చేస్తే మరో పక్క వసీని చూపించడం జరుగుతుంది. వసీ నిద్రపోతూ ఉండగా తనకి ఎప్పట్లాగే తన అమ్మ బ్రతికి ఉన్నప్పుడు ఎలా ఉండేదో అవన్నీ కూడా కలగంటూ ఉంటాడు. నిజానికి వసీ వాళ్ళ అమ్మ తన చిన్నతనంలోనే మిస్ అయి ఉంటుంది. అయితే వసీ ఫాదర్ మాత్రం వసీకి తన మదర్ గుర్తు రాకుండా చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రేమగా పెంచుతూ ఉంటాడు. అయితే వసీ తన ఫ్రెండ్స్ తో ఉన్నప్పుడు ఎవరైనా సరే వాళ్ళ అమ్మ గురించి మాట్లాడుతూ ఉంటే వసీ కూడా తన అమ్మను గుర్తు చేసుకుని ఇప్పటికీ బాధపడుతూనే ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క సిఐని చూపించడం జరుగుతుంది. తను ఇద్దరు కుర్ర వాళ్ళని పట్టుకుని వాళ్ళని టార్చర్ చేస్తూ మొన్న మిస్ అయినటువంటి ఆ అమ్మాయిని మీరే కిడ్నాప్ చేశారని అంటూ ఉంటాడు. అయితే ఆ ఇద్దరు మాత్రం సీఐని చూసి, సార్ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో మాకు తెలియదు, మేము ఎవరిని కూడా కిడ్నాప్ చేయలేదు, ప్లీజ్ మా మాటల్ని నమ్మండి అని అంటూ ఉంటారు. అయితే ఇక్కడ నిజానికి ఆ ఏరియాలో ఉన్న చాలా మంది అమ్మాయిలు రీసెంట్ టైంలో మిస్ అవుతూ ఉంటారు. అయితే ఆ మిస్ అయిన అమ్మాయిల గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసులకు దొరక్కపోవడంతో పోలీసులు చాలా సీరియస్ గా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క దివ్యాని కిడ్నాప్ చేసినటువంటి ఒక లేడీ ఒక ప్లేస్ లో ఆ దివ్యాన్ని బంధించి తనని టార్చర్ చేస్తూ, నువ్వు ఎంత అరిచినా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేవు, ఒక్కసారి ఈ ప్లేస్ కు వస్తే నువ్వు బయట ప్రపంచాన్ని మర్చిపోవడమే బెటర్ అని అంటూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క స్వామి అనే ఒక సైన్స్ ప్రొఫెసర్ ని చూపించడం జరుగుతుంది. ఆ స్వామి స్టూడెంట్స్ అందరికీ కూడా హ్యూమన్ మైండ్ గురించి చెప్తూ, మన సబ్ కాన్షియస్ మైండ్ కి చాలా పవర్ ఉంది, ఆ సబ్ కాన్షియస్ మైండ్ నుంచి మనం ఆఖరికి ఎదుటివారి మైండ్ ని కూడా మార్చవచ్చు అని అంటూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క వసీ ఫాదర్ వసీ కోసమని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఎందుకు అనారోగ్యంగా బాధపడుతూ ఉంటాడు. అది గమనించినటువంటి వసీ, నాన్న అనారోగ్యం ఏదైనా సరే మనం నెగ్లెక్ట్ చేయకూడదు అని తన నాన్న వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడే వసి ఫస్ట్ టైం ఒక లేడీ డాక్టర్ని చూసి ఫ్లాట్ అయిపోతాడు. తన పేరు మాన్విత. దాంతో వసి వెంటనే అక్కడ రిసెప్షన్ లో ఎంక్వైరీ చేయగా మాన్విత ఇక్కడ ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ అని చెప్పడంతో వసి వెంటనే తన ఫాదర్ ని చూసి, నాన్న నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా నన్ను ఎవరైనా ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అని, ఇప్పుడు ఆ సమయం వచ్చింది, రా మనం ఇద్దరం వెళ్ళి ఆ డాక్టర్ని కలిసి వస్తామని చెప్పి ఇద్దరు అక్కడికి వెళ్ళి ఆ మాన్వితతో మాట్లాడుతూ ఉంటారు. అలా వసి ఏదో ఒక కారణంగా రోజు ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ మాన్వితతో మాట్లాడుతూ నెమ్మదిగా ఇద్దరూ కూడా ప్రేమించుకోవడం మొదలు పెడతారు. మరోపక్క సిటీలో మరొక అమ్మాయి కూడా మిస్సింగ్ అవ్వడంతో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మా కూతురు మిస్ అయ్యింది అని కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సీఏ మాత్రం ఈ మిస్సింగ్ అయిన కేసుల గురించి చాలా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. కానీ వాళ్ళకి మాత్రం ఎటువంటి క్లూస్ దొరకకుండా ఉంటాయి. ఎందుకంటే కిడ్నాప్ చేసేవాడు ఎవరిని పడితే వాళ్ళని కిడ్నాప్ చేస్తూ ఉండడంతో ఎటువంటి ప్యాటర్న్ కూడా లేకపోవడంతో సిఐ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక్కడ తెలిసేది ఏమిటి అంటే ఆ డాక్టర్ మాన్విత మరెవరో కాదు, ఈ సిఐ కూతురే అని తెలుస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ స్వామి తన క్లాస్లో స్టూడెంట్స్కి లెసన్ చెప్తూ ఉండగా అక్కడికి సిఐ వచ్చి, సార్ సిటీలో చాలా మంది అమ్మాయిలు మిస్ అవుతున్నారు, ఒకసారి నేను ఈ అమ్మాయిలతో మాట్లాడితే నాకేమైనా ఇన్ఫర్మేషన్ లభిస్తుందేమో, మీరు కొంచెం పర్మిషన్ ఇస్తారా అని అడుగుతాడు. దానికి స్వామి సిఐని చూసి, తప్పకుండా సార్ మీరు వీళ్ళతో మాట్లాడండి అని ఆ సిఐకి బాగా కోఆపరేట్ చేస్తాడు. మరోపక్క ఒకరినొకరు ప్రేమించుకుంటున్నటువంటి వసి మరియు మాన్విత ఇద్దరూ కూడా ఒక దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉండగా అప్పుడు వసి మాన్విత అని చూసి, నాకు ఒక కోడ్ లాంగ్వేజ్ వచ్చు అని, ఈ కోడ్ లాంగ్వేజ్ ని నాకు మా అమ్మ నేర్పించింది అని ఆ కోడ్ లాంగ్వేజ్ ని మాన్విత కూడా నేర్పించి ఇద్దరు కూడా ఆ కోడ్ లాంగ్వేజ్ లోనే చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. కట్ చేస్తే మరోపక్క సిటీలో మరొక అమ్మాయి కూడా మిస్సింగ్ అవ్వడంతో సిఐ వెంటనే తన టీంతో అక్కడికి వెళ్లి అదంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. అయితే సిటీలో మిస్సింగ్ అవుతున్న ఈ కేసులన్నిటికీ కూడా ఒక కామన్ పాయింట్ ఉంటుంది. అదేమిటి అంటే కిడ్నాప్ చేసే వ్యక్తి ఎవరినైతే కిడ్నాప్ చేయబోతున్నాడో వాళ్ళకి ఒక ఫేక్ కాల్ ని చేసి బయటికి పిలిచి మరీ కిడ్నాప్ చేస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని గమనించినటువంటి సిఐ ఎక్కడైతే ప్రజెంట్ ఒక అమ్మాయి మిస్ అయ్యిందో అక్కడ మొత్తం చెక్ చేస్తూ ఉండగా మిస్సింగ్ అయిన ఆ అమ్మాయి యాక్టివా సీట్ మీద ఏవో కొన్ని పదాలని రాసి ఉంటారు. దాంతో సిఐ వెంటనే తన టీంలోని ఒక వ్యక్తిని పిలిచి దీన్ని ఫోటో తీయండి, వెంటనే మన డిపార్ట్మెంట్ లో ఉన్న ఎక్స్పర్ట్ కి ఈ ఫోటోను పంపించి దాని మీనింగ్ ఏమిటో కనుక్కోండి అని అంటూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క స్వామి వర్క్ చేస్తున్నటువంటి ఆ కాలేజీలో ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ మన ప్రేమను ఇంట్లో ఒప్పుకోలేదు, ఇప్పుడు మనం కలిసి ఎలా జీవించాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో స్వామి అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి, మీరిద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకున్నారు, కలిసి జీవించాలనుకున్నారు కదా, ఏం బాధపడకండి, రేపే నేను మీ ఇద్దరికి రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేస్తాను అని అంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి సిఐ తన టీంతో పాటు పెట్రోలింగ్ చేస్తూ ఉండగా రాత్రి సమయంలో ఒక అమ్మాయి రోడ్డు పక్కన నిలబడి ఉంటుంది. సిఐ వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి, ఇంత రాత్రి సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి సమాధానం చెప్తూ, నేను ఇక్కడ నా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాను అంటుంది. సిఐ ఆ అమ్మాయిని చూసి, ఇక్కడ సిటీలో అమ్మాయిల్ని ఎవరో కిడ్నాప్ చేస్తున్నారు, రోజులు బాగోలేవు, వెంటనే ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి ముందుకు వెళ్ళగా మరొక ఇద్దరు అమ్మాయిలు అప్పుడే అటు రోడ్డు మీద వస్తూ ఉంటారు. సీఏ ఆ ఇద్దరు అమ్మాయిల్ని కూడా చూసి ఈ రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు అని అనగా ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా సీఏని చూసి ఇప్పుడే మేము పార్టీ ముగించుకుని ఇంటికి వెళుతున్నామని అంటూ ఉంటారు. సీఏ వాళ్ళను చూసి ఇంతకుముందు అమ్మాయికి తను ఏం చెప్పాడో సేమ్ అదే మాటలు చెప్పి వాళ్ళను వార్నింగ్ ఇచ్చి ఇంటికి వెళ్ళమంటాడు. సరిగ్గా అదే సమయంలో సీఏ ఇంతకుముందు ఒక అమ్మాయికి వార్నింగ్ ఇచ్చాడు కదా, ఆ అమ్మాయి దగ్గర సడన్ గా ఒక స్మోక్ వస్తూ ఉంటుంది. అప్పుడే మాస్క్ వేసుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇది మొత్తం చూసినటువంటి సీఐ మన కళ్ళ ముందే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు అని చాలా కంగారు పడుతూ ఉంటాడు. అయితే కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ మరొకరు కూడా మిస్ అయ్యారు అని తెలిసి వెంటనే ఆ స్పాట్ కి వెళ్లి చూడగా ట్విస్ట్ ఏమిటి అంటే ఈసారి అమ్మాయి కాదు అబ్బాయి మిస్ అయి ఉంటాడు. అదేవిధంగా అక్కడ వాళ్ళకి పోలీసులకి ఒక క్లూ దొరుకుతుంది. అక్కడ ఒక పేపర్ మీద ఏవో విచిత్రమైన కోడ్ లాంగ్వేజ్ లో రాసి ఉంటారు. దాన్ని చూసినటువంటి సీఐకి ఫస్ట్ నుంచి మిస్సింగ్ అయిన అమ్మాయిల దగ్గర ఇలాంటి క్లూస్ నే ఇస్తున్నాడు. అప్పుడు వాటిని పెద్దగా సీరియస్ గా తీసుకోలేదు. అసలు వీటి మీనింగ్ ఏమిటో కనుక్కోవాలని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత రోజు వసి మరియు మాన్విత ఇద్దరూ కూడా కాఫీ షాప్ లో ఉండగా అక్కడికి కొంతమంది మాస్క్ వేసుకుని వచ్చి ఆ మాన్వితాని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తారు. వసి వెంటనే వాళ్ళందరితో ఫైట్ చేసి మాన్వితాని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు వసి వాళ్ళ అమ్మ బర్త్డే కావడంతో తన అమ్మని గుర్తు చేసుకుంటూ ఒక కేక్ ని కట్ చేస్తూ అక్కడికి మాన్వితాని పిలిపించి మాన్వితాని తన ఫాదర్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాడు. అలా పార్టీ అయిపోయిన తర్వాత వసి మాన్వితాని తన ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్లి అక్కడ డ్రాప్ చేయగా ఇదంతా కూడా మాన్విత ఫాదర్ అయినటువంటి సిఐ గమనించి ఇంట్లోకి వచ్చినటువంటి మాన్వితాను చూసిన సిఐ ఆ అబ్బాయి ఎవరు అని అడుగుతాడు. దానికి మాన్విత వసీ గురించి ఏమీ చెప్పకుండా అతను నా ఫ్రెండ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అయితే ఆ తర్వాత రోజు మార్నింగ్ వసి మాన్వితకి కంటిన్యూగా మెసేజ్ల్ని పంపిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మాన్విత పక్కన ఉండగా అదే సమయంలో డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయినటువంటి సీఏ అటువైపుగా వెళుతూ ఆ మాన్విత ఫోన్ ని చెక్ చేస్తాడు. అందులో వసి చాలా మెసేజ్లు పంపించి ఉండగా సీఏ ఆ మెసేజ్ ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే వసి మాన్విత ఇద్దరూ కూడా కోడ్ లాంగ్వేజ్ లోనే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది మొత్తం చూసినటువంటి సిఐ ప్రజెంట్ సిటీలో అమ్మాయిలు మిస్ అవుతున్న దగ్గర కూడా మనకి ఇలాంటి కోడ్ లాంగ్వేజే కనిపించింది. ఇప్పుడు ఈ అబ్బాయి ఈ కోడ్ లాంగ్వేజ్ లోనే నా కూతురుతో కూడా మాట్లాడుతున్నాడు అంటే సిటీలో కిడ్నాప్ చేస్తున్న వాళ్ళకి ఈ వసీకి ఏదైనా సంబంధం ఉందేమో అని ఆలోచిస్తాడు. దాంతో ఆ సిఐ వెంటనే ఆ వసీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వసీ ఫాదర్ ని చూసి నీ కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, సిటీలో జరుగుతున్నటువంటి అమ్మాయిల మిస్సింగ్లన్నిటి వెనకాల నీ కొడుకే ఉన్నాడా అంటూ వెంటనే ఇంటి లోపలికి వెళ్ళి వెతకగా ఆ వసీ రూమ్ వాల్స్ మొత్తం కూడా ఇలాంటి కోడ్ లాంగ్వేజ్ లో రాసి అంటించి ఉంటాడు. అది మొత్తం చూసినటువంటి పోలీసులు ఆ వసీ ఫాదర్ తో మాట్లాడుతూ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు, ఈ కోడ్ లాంగ్వేజ్ ఏంటి, వెంటనే నీ కొడుకుని ఇక్కడికి పిలువు అని అంటూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క వసీ మరియు మాన్విత ఇద్దరు కూడా ఒక ఎగ్జిబిషన్ లో ఉంటారు. ఆ సమయంలో మాన్విత వాష్రూమ్ లోకి వెళ్ళగా సరిగ్గా అదే సమయంలో మాస్క్ వేసుకున్నటువంటి గ్యాంగ్ వచ్చి ఈసారి వసీని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే వసీ వాళ్ళందరినీ కొట్టి అక్కడి నుంచి తరిమేస్తూ ఉండగా అక్కడికి సీఏ అండ్ గ్యాంగ్ వచ్చి వసీని పట్టుకుంటారు. వసీ మాత్రం సీఏని చూసి, సార్ నేను కిడ్నాపర్ని కాదు, మాస్క్ వేసుకుని వచ్చిన వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు అని అంటూ ఉంటారు.
అయినా పోలీసులు మాత్రం వసీ మాటలు వినకుండా వాళ్లతో పాటు వసీని తీసుకుని వెళ్లిపోతారు. మరోపక్క అదే సమయంలో వాష్రూమ్ కి వెళ్లి బయటకు వచ్చినటువంటి మాన్విత దగ్గరికి ఆ మాస్క్ వేసుకున్నటువంటి మరొక గ్యాంగ్ వచ్చి మాన్వితాని కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతారు. మరోపక్క సిఐ ఆ వసీని టార్చర్ పెడుతూ, సిటీలో ఇంతమంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తున్నావు కదా, వాళ్ళందరినీ ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అయితే ఆ వసీ మాత్రం, సార్ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, నేను ఎవరినీ కూడా కిడ్నాప్ చేయలేదు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఒక కానిస్టేబుల్ అక్కడికి వచ్చి సిఐని చూసి, సార్ మీ అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. సిఐ మాత్రం వసీని చూసి, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, మరి నా కూతురు మాన్వితాన్ని ఎవరు కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న వసీ కూడా ఏంటి మాన్వితాని కిడ్నాప్ చేశారా అంటూ భయపడుతూ నాకేమీ తెలియదు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వసీ ఫాదర్ అక్కడికి ఒక లాయర్తో పాటు బెయిల్ తీసుకుని వస్తాడు. సిఐ వసీని చూసి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్లే ముందు ఆ కోడ్ లాంగ్వేజ్ ఏమిటో ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అడుగుతాడు. దానికి ఆ వసీ మాట్లాడుతూ ఆ కోడ్ లాంగ్వేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, ఇది చిన్నప్పుడు మా అమ్మగారు నాకు నేర్పించారు, మీకు అమ్మాయిలు మిస్సింగ్ అయిన స్పాట్లో దొరికినటువంటి ఆ పదాల మీనింగ్ చాలా ఎమోషనల్ గా ఉంది, దీని గురించి పూర్తిగా తెలియాలి అంటే మనం ఆ కిడ్నాపర్ని అడగాల్సి ఉంటుంది అని అంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చినటువంటి వసీ వెంటనే తన ఫాదర్ని చూసి అసలు నా మదర్కి ఏమైంది అని అడుగుతాడు. దానికి ఆ వసీ ఫాదర్ సమాధానం చెప్తూ, మాకు పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి నేను ఆఫీస్కి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చాను. అప్పుడు ఇంట్లో చాలా చోట్ల రక్తం మరకలు అంటి ఉన్నాయి. అప్పటి నుంచి కూడా నీ మదర్ కనిపించలేదు. నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి చాలా సంవత్సరాల పాటు మీ అమ్మ కోసం ఎదురు చూశాను, కానీ ఎక్కడా కూడా తన ఆచూకీ దొరకలేదు. ఆఖరికి పోలీసులు కూడా ఆ కేసుని కొట్టేశారు అంటూ ఉంటాడు. మరోపక్క సిఐ తన కూతురు కూడా మిస్ అవడంతో తన కూతురు కేసును కూడా తనే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సిఐ దగ్గరకు ఒక అమ్మాయి వచ్చి నా హస్బెండ్ మిస్ అయ్యాడు అని ఒక కంప్లైంట్ ఇస్తుంది. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఈ అమ్మాయి మరెవరో కాదు, ఇంతకుముందు స్వామీజీ వర్క్ చేస్తున్న కాలేజీలోనే ఇద్దరు లవర్స్ మన పెళ్లికి ఇంట్లోని వాళ్ళు ఒప్పుకోలేదు అని బాధపడుతూ ఉండగా అక్కడికి స్వామి వచ్చి మీ పెళ్లి నేను చేస్తాను అని చెప్పాడు కదా, అక్కడ ఉన్న అమ్మాయే ప్రజెంట్ సిఐ దగ్గరకు వచ్చి నా హస్బెండ్ కనిపించడం లేదు అని అంటుంది. దాంతో సిఐ వెంటనే ఆ అమ్మాయి ఇంటికి వెళ్లి కొంచెం ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆ అమ్మాయి సిఐని చూసి మాట్లాడుతూ, మా ఇద్దరికి ప్రొఫెసర్ స్వామి గారే పెళ్లి చేశారు, మా ఇద్దరికే కాదు కాలేజీలో ప్రేమించుకున్న చాలా మందికి ప్రొఫెసర్ స్వామి గారే పెళ్లి చేశారు అని అంటుంది. ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే ప్రొఫెసర్ స్వామి ఒక అమ్మవారి విగ్రహం దగ్గర నిలబడి పూజ చేస్తూ ఉంటాడు. అయితే ఇప్పటి వరకు సిటీలో మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఆ స్వామి వెనకాల నిలబడి ఆ స్వామి ఎలా పూజ చేస్తుంటే అలాగే పూజ చేస్తూ స్వామి చెప్పిందంతా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతసేపటి తర్వాత స్వామీజీ దగ్గరికి తన టీంలో ఉన్న ఒక అమ్మాయి మరొక అమ్మాయిని తీసుకుని వచ్చి, ఈ అమ్మాయిని ఇక్కడికి తీసుకుని వచ్చినప్పటి నుంచి ఎంత టార్చర్ చేసినా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది అని అంటుంది. ఆ మాట విన్న స్వామి, ఇక్కడికి ఎవరైనా అమ్మాయి వచ్చింది అంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్లే అవకాశమే లేదు, బయటికి వెళ్ళాలి అంటే నువ్వు ప్రాణాల్ని వదిలేసి వెళ్లాల్సి ఉంటుంది అని అంటాడు.
దానికి ఆ అమ్మాయి మాట్లాడుతూ, అవసరమైతే నన్ను చంపేయండి, ఇంటి దగ్గర మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంది, తను ఒక అందురాలు, తనకు నేనే ఉన్నాను అంటూ బాధపడుతూ నన్ను చంపిన తర్వాత మా అమ్మను కూడా చంపేయండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న స్వామి ఒక్కసారిగా షాక్ అవుతూ ఆ అమ్మాయిని చూసి, ఏంటి మీ అమ్మగారికి కళ్ళు లేవా, అంటే నువ్వు చాలా ధన్యురాలివి అని వెంటనే తన టీంలోని వాళ్ళందరినీ చూసి ఈ అమ్మాయిని తీసుకుని వెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రండి అని అంటాడు. ఆ వెంటనే స్వామి ఒక రూమ్ లోకి వెళ్ళి అక్కడ ఇప్పటికీ తన అమ్మ డెడ్ బాడీని భద్రపరిచి ఉండగా తన అమ్మ డెడ్ బాడీని చూసి, అమ్మ ఒక్కసారి పైకి లేయి, నాతో మాట్లాడు, ఈ ప్రపంచంలో నీకంటే నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు, ప్లీజ్ అమ్మ ఒక్కసారి లేచి నాతో మాట్లాడు అని ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క స్వామి టీంలోని వాళ్ళు ఆ మానవీతాన్ని కూడా బంధించి మానవీతాన్ని చూసి, అసలు ఈ కోడ్ లాంగ్వేజ్ నీకెలా తెలుసు, ఇది కేవలం మా బాస్కు మాత్రమే తెలుసు, ఇది నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటారు. దానికి ఆ మాన్విత మాట్లాడుతూ, ఈ కోడ్ లాంగ్వేజ్ గురించి నా బాయ్ ఫ్రెండ్ నాకు చెప్పాడు అని అంటూ ఉంటుంది. మరోపక్క సిఐ స్వామీజీ ఏ కాలేజీలో అయితే వర్క్ చేస్తున్నాడో ఆ కాలేజీ దగ్గరికి వెళ్లి స్వామి గురించి ఎంక్వైరీ చేయగా అక్కడ ఉన్న వాళ్ళు సిఐని చూసి గత వారం రోజుల నుంచి కూడా స్వామి కాలేజీకి రావడం లేదు అని అంటారు. ఆ మాటలు విన్న సిఐ అంటే ఆ కిడ్నాపర్స్ స్వామిని కూడా కిడ్నాప్ చేశారేమో అని అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఆ స్వామీజీ దగ్గర అంజలి అనే ఒక న్యూరాలజిస్ట్ డాక్టర్ కూడా ఉంటుంది. ఆ అంజలి ఉన్న రూమ్ లోనే మాన్వితాన్ని కూడా బంధించి ఉండడంతో మాన్విత గోడ మీద వసీ బొమ్మను డ్రా చేసి కోడ్ లాంగ్వేజ్ లో I love you అని రాసి ఉంటుంది. అది మొత్తం చూసినటువంటి అంజలి వెంటనే మాన్వితాన్ని చూసి, నీకు కోడ్ లాంగ్వేజ్ ఎలా వచ్చు అని అడుగుతుంది. దానికి ఆ మాన్విత చాలా కోపంగా మాట్లాడుతూ, ఎంత మందికి చెప్పాలి, నాకు ఈ కోడ్ లాంగ్వేజ్ నా బాయ్ ఫ్రెండ్ నేర్పించాడు అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో స్వామి మనుషులు వసీని కూడా పట్టుకుని అక్కడికి తీసుకుని వచ్చేస్తారు. నిజానికి అక్కడ స్వామి ఎవరినైతే కిడ్నాప్ చేసి తీసుకుని వస్తాడో మొదటగా వాళ్ళని ల్యాబ్ లోకి తీసుకుని వచ్చేస్తాడు. అక్కడ స్వామి ఎవరినైతే కిడ్నాప్ చేశాడో వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ లో ఒక ప్రోగ్రామ్ ని ఇన్స్టాల్ చేస్తాడు. ఇదంతా కూడా ఆ స్వామి న్యూరాలజిస్ట్ అయినటువంటి అంజలి చేత చేపిస్తూ ఉంటాడు. ఆ స్వామి అంజలిని చూసి, నా టార్గెట్ నా సైన్యంలో 100 మంది సైనికులు ఉండాలి, నువ్వు ఆ 100 మంది సోల్జర్స్ ని క్రియేట్ చేసిన తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటాడు. నిజానికి ఇదంతా చేయడం ఆ అంజలికి ఇష్టం ఉండదు, కానీ చేసేది ఏమీ లేక ఆ స్వామీజీ చెప్పినట్లుగా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత వసి అక్కడ ఉన్నటువంటి ఒక గార్డ్ని కొట్టి ఆ గార్డ్ డ్రెస్ వేసుకుని వెంటనే తన గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి మాన్వితాన్ని వెతుకుతూ ఫైనల్ గా మాన్వితాన్ని కలిసి, నువ్వేం భయపడకు, నేను వెంటనే బయటికి వెళ్ళి ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో చూసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. స్వామి ఆ వసి తన సెల్లో లేడు, ఒక గార్డ్ని కూడా తీవ్రంగా కొట్టాడు అని చెప్పడంతో ఆ స్వామి చాలా కోపంగా అక్కడ ఉన్నటువంటి గార్డ్ని చూసి, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆ వసి ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళడానికి వీల్లేదు, ఇది నా సామ్రాజ్యం, ఇక్కడి నుంచి ఎవరో బయటికి వెళ్ళకూడదు అని చెప్పడంతో స్వామి సైన్యం మొత్తం వసీ కోసం వెతుకుతూ ఉంటారు.
ఆ తర్వాత స్వామి వెంటనే మాన్విత దగ్గరికి వెళ్ళి అసలు నీ బాయ్ ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళాడో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. దానికి మాన్విత ఆ స్వామిని చూసి అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని అడుగుతుంది. స్వామి వెంటనే మాన్వితను చూసి ఇదంతా కూడా నేను మా అమ్మ కోసమే చేస్తున్నాను, మా అమ్మ ఒక దేవత, సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా అమ్మనే పూజించాలి అంటూ తన గతంలో జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు వసీ మదర్ తను ప్రెగ్నెంట్గా ఉన్న సమయంలో చెకప్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ వసీ మదర్ని చెక్ చేసి నీకు విచిత్రమైన వ్యాధి వచ్చింది, అదేమిటి అంటే నువ్వు బిడ్డకి జన్మనిస్తే నీ కంటి చూపును పూర్తిగా కోల్పోతావు, లేదు నాకు కంటి చూపు కావాలి అంటే ఇప్పుడే బిడ్డని అబార్షన్ చేసి బయటికి తీసేయాలి అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న వసీ మదర్ మాత్రం లేదు, నాకు కంటి చూపు కన్నా నా బాబే ముఖ్యం అనుకుంటుంది. వెంటనే అక్కడి నుంచి ఇంటికి తిరిగి వచ్చి అలా ఇంటికి వచ్చినటువంటి ఆ వసీ మదర్ ఎలాగో తొందరలో కళ్ళు పోతాయి అని కళ్ళకి గంతలు కట్టుకుని ఇంట్లో ఎక్కడెక్కడ ఏమున్నాయి అవన్నీ కూడా చెక్ చేస్తూ ఇలాగే నేను నా బిడ్డను కూడా పెంచాల్సి ఉంటుంది అని అదే విధంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. కొన్ని నెలల తర్వాత వసీ మదర్ వసీకి జన్మనిచ్చి తను ఒంటరిగా ఆ బాబుని పెంచుతూ ఉంటుంది. ఎందుకంటే వసీ మదర్ వాళ్ళ హస్బెండ్ ఆర్మీలో వర్క్ చేస్తూ అక్కడ చనిపోయి ఉంటాడు. అందుకే వసీ మదర్ ఒంటరిగా తన కొడుకుని పెంచుతూ ఉంటుంది. అలా వసీ మదర్ వసీని స్కూల్కి తీసుకుని వెళుతూ ఉండగా స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా వసీ మదర్ని చూసి గుడ్డి తల్లి వచ్చింది అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అయినప్పటికీ అవేమీ పట్టించుకోకుండా వసీ మదర్ డైలీ తన కొడుకుని స్కూల్కి తీసుకుని వెళుతూ ఉంటుంది. ఒకరోజు వసీ మదర్ తన కొడుకుని ఇంటికి తీసుకుని వెళ్ళడం కోసం స్కూల్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న వాళ్ళు వసీ మదర్ని చూసి అసలు నీ కొడుకు 2 రోజుల నుంచి స్కూల్కే రావడం లేదు అని అంటారు. ఆ మాటలు విన్న వసీ మదర్ ఒక్కసారిగా బాధపడుతూ ఇంటికి వెళ్ళి నేను స్కూల్కి తీసుకువెళ్ళాను కదా, మరి తను ఎక్కడికి వెళ్ళాడు, ఇంతసేపు ఏం చేస్తున్నాడు అని చాలా ఆలోచిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో వసీ తన మదర్ దగ్గరికి రావడంతో వసీ మదర్ వసీని కొడుతూ ఇంతసేపు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అని గొడవ పడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వసీ తన మదర్ని చూసి అమ్మ నీకు కంటి చూపు రావాలి అని 2 రోజుల నుంచి ఇక్కడ దగ్గరలో ఉన్న గుడికి వెళ్లి పూజలు చేస్తున్నాను అంటాడు. ఆ మాటలు విన్న వసీ మదర్ చాలా బాధపడుతూ తన కొడుకుని హగ్ చేసుకుని నానా, నా కంటి చూపు ఇంకెప్పటికీ రాదు, నా కంటి వెలుగు నువ్వే, సో నువ్వు బాగా చదువుకుని నువ్వు ఉన్నతమైన స్థానానికి ఎదగాలి అని తన కొడుకుని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత వసీ పెద్దవాడయ్యి ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రొఫెసర్తో పాటు సైంటిస్ట్గా అంజలి వర్క్ చేస్తూ ఉంటుంది. అంజలి వసీని ప్రేమించడంతో వసీ కూడా అంజలిని ప్రేమిస్తాడు. ఆ తర్వాత వసీ వెంటనే తన ఇంటి దగ్గరికి వెళ్లి అమ్మని కలిసి తన ప్రేమ గురించి తన అమ్మకి చెప్పడంతో తన అమ్మ చాలా ఆనందపడి ఒకసారి కోడల్ని ఇంటికి తీసుకునిరా అంటుంది. ఆ తర్వాత రోజే వసీ అంజలిని ఇంటికి తీసుకుని వచ్చి కళ్ళు కనిపించినటువంటి తన అమ్మని పరిచయం చేస్తాడు. వసీ మదర్ని చూసినటువంటి అంజలి ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే వసీని పక్కకి తీసుకుని వెళ్లి నాకు అసలు మీ అమ్మ గురించి ఎందుకు చెప్పలేదు, మీ అమ్మకి కంటి చూపు లేదు అన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదు, నేను మీ ఇంటికి వస్తే నేను జీవితాంతం మీ అమ్మకి సేవలు చేయలేను, నాకు నువ్వు నీ పెళ్లి సంబంధం వద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇదంతా చాటుగా వింటున్నటువంటి వసీ మదర్ నా వల్లే నా కొడుక్కి చాలా బాధలు వస్తున్నాయి అని చాలా బాధపడుతూ ఉంటుంది. వసీ కూడా తన అమ్మ దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో వసీ మదర్ వసీని ఓదార్చుతూ తన చిన్నప్పటి ఫోటోని తన కొడుక్కి చూపించి ఈ ఫోటోని తీసుకుని వెళ్ళి నీ గర్ల్ ఫ్రెండ్కి చూపించు. ఒకప్పుడు మా అమ్మ బాగానే ఉంది, ఆ తర్వాత నాకు జన్మనిచ్చాక కళ్ళు పోయాయని తనకు చెప్పు. ఆ అమ్మాయి చాలా మంచిదిలా ఉంది, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అని అంటుంది. దాంతో వసీ వెంటనే అంజలిని కలవడానికి తన ఇంటి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. కానీ అప్పటికే ఆ అంజలి వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతుంది. దాంతో వసీ చాలా బాధపడుతూ తిరిగి ఇంటికి రాగా ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే అక్కడి నుంచి వసీ ఇంటికి రాగానే వసీ మదర్ నేను నా కొడుక్కి భారం కాకూడదు అని తనను తాను చంపుకుని ఉంటుంది. దాంతో ఆ స్వామి చాలా బాధపడుతూ ఎందుకమ్మా నన్ను వదిలిపెట్టి వెళ్లిపోయావు అని ఏడుస్తూ వెంటనే తన అమ్మ బాడీని అక్కడే ప్రిజర్వ్ చేసి పెడతాడు. ఆ వెంటనే స్వామి ఒక ప్రయోగం చేయడం మొదలు పెడతాడు. అదేమిటి అంటే నా తల్లి నాకు దేవత, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా తల్లిని దేవతలాగా పూజించాలి అని తను ఒక కొత్త సైన్యాన్ని సృష్టిస్తూ తను కిడ్నాప్ చేసిన వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ లో ఒక ప్రోగ్రామ్ ని ఇన్స్టాల్ చేసి వాళ్ళందరూ కూడా తన అమ్మని, తన అమ్మ విగ్రహాన్ని దేవతలాగా పూజించేలాగా చేస్తూ ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఇక్కడే ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే ఆ స్వామి దగ్గర ఉన్నటువంటి న్యూరాలజిస్ట్ డాక్టర్ అంజలి ఎవరో కాదు, వసీ వాళ్ళ అమ్మ అని తెలుస్తుంది. దాంతో వసీ ఆ అంజలిని చూసి అమ్మ పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటాడు. అయితే ఆ అంజలి మాత్రం ఇక్కడి నుంచి నేను ఒక్కడనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా విడిపించి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి. అయితే దీనికి సంబంధించిన ప్రోగ్రామ్ ఆ స్వామి దగ్గరే ఉంది, దాన్ని ఎలాగైనా డీయాక్టివేట్ చెయ్యాలి అని అంటూ ఉంటుంది. అదే సమయంలో స్వామి కూడా ఆ వసీ అంజలి కొడుకు అని తెలిసి అతని దగ్గరికి వచ్చి ఫైట్ చేస్తూ ఉంటాడు. వసీ కూడా అక్కడ ఉన్నటువంటి స్వామి గ్యాంగ్ మొత్తాంతో ఫైట్ చేస్తూ చివరికి ఎక్కడైతే ఆ స్వామి మదర్ డెడ్ బాడీ ఉందో ఆ శవపేటికని తీసుకుని వస్తాడు. అది చూసినటువంటి స్వామి ప్లీజ్ మా అమ్మ డెడ్ బాడీని ఏమీ చేయకు, దానికి బదులుగా కావాలంటే నా ప్రాణాలని తీసుకో అని బ్రతిమలాడుతూ సడన్ గా వింతగా నవ్వుతూ నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఇప్పటికే నేను చాలా సైన్యాన్ని క్రియేట్ చేసుకున్నాను, నువ్వు నన్నేమీ చేయలేవు అంటూ మళ్ళీ ఆ వసీ మీద దాడి చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ స్వామి మదర్ డెడ్ బాడీ ఉన్నటువంటి శవపేటికలోని ఒక హార్డ్ డిస్క్ ఉంటుంది. అంజలి దాన్ని చూసి దీంట్లోనే డియాక్టివేట్ చేయడానికి పాస్వర్డ్ ఉంది అని ఆ హార్డ్ డిస్క్ ని తీసుకుని వెళ్లి దానిలో ఉన్న పాస్వర్డ్ ద్వారా వాళ్ళ ప్రోగ్రామ్ మొత్తాన్ని కూడా డీయాక్టివేట్ చేస్తూ ఉంటుంది. దాంతో ఒక్కొక్కరు అందరూ కూడా నార్మల్ అయిపోతూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అతను తన లైఫ్లో తనకన్నా పెద్దవాళ్ళనే ఎందుకు లవ్ చేస్తున్నాడు, తను ఎందుకు లవ్ మ్యారేజ్ మాత్రమే చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు, తన లవ్ స్టోరీస్ అన్నీ కూడా ఎలా బ్రేకప్ అయ్యాయి, మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా ఉండడం కోసం తన ఫ్రెండ్ తనకిచ్చినటువంటి సలహా ఏమిటి, చివరికి అతని లవ్ స్టోరీ సక్సెస్ అయ్యిందా లేదా అన్నదే 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఓహో ఎంతన్ బేబీ మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ మూవీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.